పిల్లల్ని
2 months waste అయినా కూడా వీళ్ళు మళ్ళీ ఇప్పుడు మేమంతా
ఈ లైవ్ పెడతా ఇదంతా, ఈ సమస్య అంతా.
మీరేదో ఆర్డీటీలో ఇప్పిస్తాము, మీరు కట్టిన ఫీజు అంటే కాదు,
మాట్లాడు,
మాట్లాడండి.
మీరు కట్టిన ఫీజులు ఆడ ఈడ అంటే మేము ఎలా వెనక్కి పంపిస్తాము?
నేను లైవ్ పెట్టాను, మాట్లాడు.
కరెక్ట్.
నాకు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురిది కూడా నా బెస్ట్ ఎడ్యుకేషన్ నాకు ఇంపార్టెంట్. వాడేవాడు వద్దనడానికి? ఇప్పుడు మీరు కరెక్ట్ అయిన సార్, మీరు కరెక్ట్ ఎడ్యుకేషన్ అందిస్తున్నారు కదా, మీరు వాళ్ళని పిలిపిండి, ప్రతి స్కూల్
లేదు లేదు మేడం, అదే ప్రాబ్లం ఇప్పుడు. అవునవును,
ఏ ఒక్కరు కూడా రాలేదు.
ప్రిన్సిపల్ని ఇటు పిలిపిండి, మేము మాట్లాడుకుంటాము.
వచ్చింది ఐదుగురు వచ్చారు, ఐదుగురే ఐదుగురు వచ్చారు.
మీరు పిలిపిండి, ప్రతి ప్రిన్సిపల్ తో నేను మాట్లాడుకుంటాను సార్.
లేదు 100% పిలిపిస్తానా?
నేను మళ్ళీ అదే ఫస్ట్ క్లాస్ లోనే నా పిల్లల్ని యూకేజీలో నర్సరీ అదే నా ముగ్గురు పిల్లల్ని అదే క్లాస్ లో వేస్తా. మళ్ళీ కూడా 1 year waste అయినా కూడా నేను వేస్తా. వాళ్ళే ఎవరు సార్ నాకు చెప్పడానికి అసలు వద్దని, స్కూల్ వద్దండి.
కరెక్ట్ అన్నా. ఒకటి వాళ్ళకి లోపలికి వచ్చారన్న, లోపలికి వచ్చేసి చెప్తా.
లో ఆ రోజు నువ్వు నన్ను పిలిచాల్సిండే సార్, ఇక్కడ ఉన్న ప్రతి పేరెంట్స్ ని మీరు పిలిచాల్సిండేది.
ఆ రోజు మీరు
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. మేము ఇట్లాగే పేరెంట్స్ కి ప్రతి ఒక్కరికి ఇట్లా వెళ్తున్నామండి, సపోర్ట్ కి వస్తారా అని అంటే 2 రోజుల క్రితం, ఎన్ని రోజులు, వన్ వీక్ బ్యాక్ నుంచి కాల్ చేస్తూనే ఉన్నాం.
1 వీక్ అయింది మేడం.
2 టైమ్స్ కాల్ చేసాం, ఐదుగురు ఐదుగురు పేరెంట్స్ వచ్చారు, ఓన్లీ 5 మెంబర్స్ వచ్చారు. మీరు అంటున్నారు కదా మేము మీ సపోర్ట్ కోసమే కదా అడుగుతున్నాం అని.
సరే మేడం, ఏదో ఆ రోజు
అయిపోయింది మేడం అని చెప్తున్నారు, వదిలేసాను అది.
పొరపాటు అయిపోయింది. మీ రోజు ఈ రోజు వద్దు మేడం, మీ సపోర్ట్ వల్ల కాదు.
3 days back ఎంత ఇష్యూ వచ్చిందాక.
ఒక్క నిమిషం నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అవును చెప్పండి అక్క. అక్క
ఈ రోజు మీ సపోర్ట్ వల్ల కాదు, మాకు ఈ స్కూల్ ఇంపార్టెంట్, నా పిల్లల భవిష్యత్తు ఇంపార్టెంట్ కాబట్టి మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. శ్రీరామ్ అనే వ్యక్తి కాదు, లేదంటే కేతిరెడ్డి అనే రాజకీయం, ఎడ్యుకేషన్ ప్రకారం రాజకీయం సంబంధం లేదు. మాకు పిల్లలకి భవిష్యత్తు ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరూ పదాం పండి బస్ స్టాండ్ లో ధర్నా కూర్చుందాము. DO కాదు,
తర్వాత రాకుంటే వీళ్ళ పరిస్థితి
తర్వాత రాకుంటే ఇప్పుడు ప్రెసెంట్ స్పాట్ లో నేను పోయి ఆడ కూర్చుంటాను.
పేరెంట్ ఖచ్చితంగా నిలబడతారని చెప్పండి, వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ చేస్తారు.
కాదు వాళ్ళ మాట నేను నిలబడతాను మేడం. ఇక్కడ ఉన్న ప్రతి పేరెంట్ ఖచ్చితంగా నిలబడతారు, నిలబడకుండా ఎందుకుంటారు? నాకు ఒక్కటే కాదు కదా, కాదు ఉండు. ఆ రోజు కరెక్టే మేడం, ఆ రోజు నేను ఊర్లో లేను, నేను రాలేకపోయినా.
ముందక్క అన్నకు అయిపోయింది
ఇది ఎందరో మన పనులు ఉంటాయి. ఇప్పుడు పనులు వదులుకొని ఎంతో మంది మీటింగ్కి వచ్చినారు.
ప్రతి ఒక్క తల్లిదండ్రులు వస్తారులేమ్మా, ఎందుకు రారు?
నీకు ఆ ఒక్క విషయం, ఒక్క నిమిషం మేడం, కాదు ఇక్కడ ఎంతో మంది పనులు వదులుకొని కూడా మీటింగ్ అంటే వచ్చినారు.
అన్నా అన్నా అన్నా
మాకు ఈరోజు బాధ ఎందుకు కలుగుతుంది? మేము స్కూల్ ఎత్తేస్తామంటే బాధ కలుగుతుంది.
సర్లే అన్న, ఒకసారి వాళ్ళతో మీట్ అయిపిస్తాను అన్నా.
ఆ రోజే ఒక్క నిమిషం ఓకే మేడం, ఆ రోజే మీరు చెప్పాల్సింది స్కూల్ ఎత్తేయాల్సిన పరిస్థితి వస్తుంది, మీరు అందరూ ఖచ్చితంగా రావాలా అని.
వరకు వస్తుందని ఎవరు అనుకోలేదు.
మేము వస్తాంటిమి. జస్ట్ మీటింగ్ ఉండు, జస్ట్ మీటింగ్ అని చెప్పినారు. మా పనుల కొద్దీ మేము పోయినాము. ఈ రోజు చెప్పినారు స్కూల్ ఎత్తేయాల్సి వస్తుందని. పదాం పండి ఆడిపోతుందో, పదాం పండి ఆడిపోదాము. ఆ రోజు ఏం చెప్పినారు? జస్ట్ మీటింగ్ అన్నారు. మీటింగ్ అంటే మా పనులు మేము చూసుకొని పాత అంటాము, మగవాళ్ళ కొళ్ళకు పనులు ఉంటాయి కదా. ఈ రోజు స్కూల్ ఎత్తేస్తామన్నారు. పదాం పండి, ఈ రోజు ఆ మీటింగ్ పోతారో పదాం పండి, బస్ స్టాండ్ లో కూర్చుందాం పండి.
రైట్ రైట్
వాళ్ళకి ధైర్యంగా చెప్తాము. ఇక్కడ ఉన్న ప్రతి పేరెంట్ వస్తాడు మేడం.
సర్లే సర్లేండి
ప్రతి పేరెంట్ ఖచ్చితంగా 1000కి 1000% వస్తాము.
అంటే ఈ
మా పిల్లల భవిష్యత్తు నాకు ముఖ్యం. గట్టి కాదు మేడం.
వెళ్ళిపో
ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి పేరు వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి నెక్స్ట్ ఇయర్ ఏ స్కూల్లో వేసుకోవాలని. వాడే డిసైడ్ చేయడానికి అలా కాదు కదా. ఇప్పుడు ఏముంది, ఆ పిల్లల్ని ఎక్కడ వేసుకోవాలి ఆమె ఇష్టం అది, నా పిల్లల్ని ఎక్కడ వేయాలని నా ఇష్టం అది. నేను పోయిన సంవత్సరం నా పిల్లల్ని అనంతపూర్ గ్లోబల్ స్కూల్లో చేసిన, ఇప్పుడు ఇక్కడ ఎందుకు జాయిన్ చేసిన?
బాగుంది.
ఎడ్యుకేషన్ ఉంటుంది, ప్లస్ పిల్లలకి ప్రెజర్ అనేది తగ్గుతుంది అనే కదా. ఊరికే ఏం జాయిన్ చేసింటాం కదా. చెయ్యాలనుకుంటే చేస్తాము ప్రతి స్కూల్లోనూ. మీరు ఉన్నట్టుండి వెళ్ళిపోతామంటే అదే ఎలా కుదురుతుంది మేడం?
లే వెళ్ళిపోతాం అనేది ఏం లేదన్నా, బాగా వినండి వినండి ఒక నిమిషం.
మీరు చెప్పిండేది అదే, యాక్చువల్గా ఇప్పుడు చెప్పిండేది అదే చెప్పినాము.
లే మీ క్లారిటీ వినండి వినండి.
మేము పోవడానికి సిద్ధంగా ఉన్నామంటే మేము పంపించడానికి సిద్ధంగా లేం కదా.
మంచిది ఉండాలని మాకు ఉంది, ఇక్కడ తీసేయాలని ఎందుకు అనుకుంటారా
మీరు ఫైట్ చేయండి, మేము పేరెంట్స్ గా ప్రతి ఒక్కరు వచ్చి ఫైట్ చేస్తారు ఖచ్చితంగా.
అన్న? అన్న అన్న ఫైట్ ఈవెన్ స్టార్ట్ నుంచి ఉంది. ఇప్పుడు ఏంటంటే 3 డేస్ బ్యాక్ ఒక నిమిషం,
మీరు ఏం చేసినారంటే లోపల లోపల చాలా ఫైట్ చేయాలని చూసినారు. మీరు అలా కాదు, ఇక్కడ ఉన్న ప్రతి పేరెంట్ ఈ స్కూల్లో ఉండాలా, ఓపెన్ గా ఫైట్ చేయండి.
లోపల లోపల ఏం లేదు, ఓపెన్ గానే చేసాము. అలా కాదు,
వాళ్ళు కొల్లకంటారు సార్, మీరు పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తున్నారు, పేరెంట్స్ తో ఫైట్ చేస్తారని వాళ్ళు కొల్లకంటారు.
అవునవునవును అంటారా?
అవన్నీ మీకు సంబంధం లేదు.
అవునులేండి,
మీకు ఇక్కడ బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఉందా, ఇవ్వండి.
100% ఉంది.
మేము పక్కా మా పిల్లలు చదువుకోవాలన్నా మేము సపోర్ట్ చేస్తాం అంతే.
సరే మేడం, ఇప్పుడు ఈ రెస్పాన్స్ చేస్తే మనం ఏదంటే దాన్ని తీసుకోవాలి తప్పదు.
మళ్ళీ ఇంకేంటి,
మొన్న మాకు సాటర్డే పొద్దున్నే చెప్పినారు శ్రీరామ్
అందరూ మాట్లాడతారు మేడం, అందరి తరపునే నేను మాట్లాడతాను. ఇది ఏనా మీకు ఓకేనా?
అన్న అది అలాగా
ఒక్క
ఓకేనా
ఆల్ ఓకే.
నిమిషం ఉండండి, ఇక్కడ మాట్లాడుతున్నాం.
మాకు సార్ సాటర్డే పొద్దున్నే ఫోన్ చేసినారు మాకు శ్రీరామ్ పోతామని.
ఒక్క నిమిషం
అంటే మనకు అప్పుడు రమ్మన్నారు 3 డేస్.
ఒక్క నిమిషం నువ్వు ఆగు.
శ్రీరామ్ ఈడే ఉన్నాడు, bathalapalli
నో
10 మంది రావడము ఇట్లా
ఉన్నాడు
ఎవరు
జరుగుతుంది.
శ్రీరాము.
ఇప్పుడు
ఏమో ఆ రోజా?
మీరు చెప్పినారు, మేడం ఫోన్ చేసింది, మేము హాస్పిటల్ పోతున్నాము, శ్రీరామ్ ఈడే ఉన్నాడు.
మన పేరెంట్స్ కూడా ఒకరు ఇప్పుడు వీళ్ళు ఏదైనా ఇన్ఫార్మ్ చేస్తే ఎవరు రావడం లేవు, 5-6 మంది వచ్చేది వెళ్ళిపోయేది.
అంటే ఇంత సివియర్ సిచ్యువేషన్ ఉందని ఎవరికి తెలుసన్నా?
అంటే ఇక్కడ శ్రీరామ్ గారు ఆపారని అంటే అదేం లేదు, ఈ స్కూల్ వాళ్ళ ప్రెజర్.
ఇప్పుడు
శ్రీరామ్ గారు ఆపలేదు, ఆయన చెప్పాలి అంటున్నారు.
ఒక్క నిమిషం నేను చెప్తా, ఓనా ఒక్క నిమిషం నేను చెప్తా. మీరు పేరెంట్స్ మీటింగ్ ఉంది శ్రీరామ్ దగ్గర పోవాలన్నప్పుడు ఎలా ఉందంటే, మా పరిస్థితి నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తా.
అవునవును, మీది మీది
జస్ట్ మన స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మీరు ఇదే చెప్తున్నారు, మీటింగు శ్రీరాము ఎవరు మన సత్యకుమార్ ఇదే చెప్తున్నారు. వీళ్ళ మామూలే జరుగుతుంది లేని మేము ధైర్యంగా ఉన్నాం.
అవునులే అవునులే.
నువ్వు ఈరోజు సీరియస్ సిచ్యువేషన్ నువ్వు చెప్పినావు కదా, వద్దు, నువ్వు సీరియస్ సిచ్యువేషన్ ఏం చెప్పినావు?
2 డేస్ అయిందన్న ఈ విషయము.
స్కూల్ ఎత్తేయాల్సిన పరిస్థితి ఉంది, మేము వెళ్ళిపోతామన్నావు. పదాం ఇప్పుడు ఆడిపోతాం, నేను ఫైట్ చేస్తా.
సరే అన్న,
మేమందరం ఇక్కడ ఉన్న ప్రతి పేరెంట్ ఫైట్ చేస్తాడు. ఎందుకు చేయరన్నా?
ఓకేలేండి అక్క.
ప్రతి 150 మంది పిల్లలు ఉంటే 150 మంది భవిష్యత్తులో వాళ్ళకి ఇంపార్టెంటే.
ఇలా కాదు, ఇప్పుడు మనము 10 మంది వెళ్తే శ్రీరామ్ దగ్గర ఎవరు మనం సపరేట్ అపాయింట్మెంట్ తీసుకొని మనం వెళ్దాము.
శ్రీరాము సంబంధం లేదు నా, శ్రీరామ్ సంబంధం
వాళ్ళ
అది
లేదు,
అవసరం లే, మన పేరెంట్స్
అవునులేండి,
సత్యకుమార్ సంబంధం లేదు.
పోదాము బతలు అని
నేను పక్కా
లేదు లేదు,
ఎవరు అతను చెప్పేసి నువ్వు తీసేసి మనకెందుకు సంబంధము?
వైసీపీ అంటే కేతిరెడ్డి కూడా సంబంధం లేదు. ఓపెన్ గా వైసీపీ నేను, సంబంధం లేదు రాజకీయంతో పిల్లల భవిష్యత్తు సంబంధం లేదు.
అవునండి, రాజకీయాలతో మనకి పని లేదు.
ఉన్నది ఓపెన్ గా చెప్తా.
అతను ఎందుకు అపాయింట్మెంట్ పిలిచాడు పిలుచుకొచ్చేది, ఈ కోవును ఉండేది ఎందుకు?
నేను పక్కా ఇదిగో ఎంతమందిలో వైసీపీ క్యాండిడేట్, నేను పక్కా కేతిరెడ్డి.
ఉందండి
వైసీపీకి కేతిరెడ్డికి సంబంధం లేదు, సత్యకుమార్కి సంబంధం లేదు, శ్రీరామ్కి సంబంధం లేదు, రాగడిపల్లి మధుకి సంబంధం లేదు. ఇది మన పిల్లల భవిష్యత్తు.
ఎవరికి? అవును,
మన ఇంట్లో మన సమస్య మనం తీర్చుకోవాలి. యాక్చువల్గా అయితే ఎవరి సమస్య కాదు, ఇది మన సమస్య. పదం పండి, ఆడ కూర్చుంటారు, కూర్చోపండి.
ఈ విషయం అక్క ఇంకొకటి ఒకటి చిన్న విషయం అన్న, వాళ్ళిద్దరు తీసుకెళ్ళి ఏం చెప్తారంటే 60,000 ఫీజు వసూలు చేస్తున్నామని చెప్తారు. ఇక్కడ
వద్దన్నా.
అది కళ్ళారా చూసాం మేము కట్టే వాళ్ళు మాకు తెలుస్తుంది, వాళ్ళకేందో చెప్తారు.
అదే అని మీరు వచ్చి చెప్తే బాగుంటది.
నో, ఒక విషయం, నో, 60,000 ఫీజు కదా, 60,000 ఫీజు కదా, 70,000 కడతా.
60,000 అంటున్నారు.
నా పిల్లల భవిష్యత్తు నా ఇష్టము.
ఎవరు
ఇగో పెద్ద పెద్ద మెయిన్ స్కూల్లో 1,50,000 వసూలు చేస్తాడు, నీకెందుకయ్యా?
అవును అవునులే, అంతే
నీ భవిష్యత్తు నువ్వు ఎడ్యుకేషన్ నువ్వు సప్లై చేయి, దాని బదులు ఫీజులు మాకు తెలుసు కదా, కష్టపడి కట్టేది మేం కదా.
అది. అవును
నీకేలా 60,000 కంటే 70,000 కానీ ఇష్టం వచ్చినట్టు జాయిన్ చేసుకుంటాడు, లేదంటే మిగతా వాడు దొబ్బేస్తాడు.
సర్లే, ఖచ్చితంగా మీరు చెప్పినట్టు చేద్దాము. బస్ స్టాండ్లో కూర్చుందాం, వాళ్ళని పిలిపిస్తాము.
అంతే. బస్ స్టాండ్ మీరు ఇలా పిలిపిద్దాము గిలిపిద్దాము అనేది వద్దు.
మీరే మళ్ళీ ఏం చేద్దాం, మీరు ఏం చేద్దాం అంటే చేద్దాం,
మీ చేతనైతుందే మేము డైరెక్ట్ గా మేము రోడ్లే దిగాల.
కాదు, ఇప్పుడు నువ్వు మొన్న తోలపోతే అపాయింట్మెంట్ తీసుకున్నాను, లోపలికే పోనీకి పోయి
మీరేం చెప్తే అది చేద్దామన్నా. మాది అయిపోయింది, మాది అయిపోయింది.
మీరేం చెప్తే నో, ఒకరిని అడగద్దు, నువ్వు ఆప్షన్ ఒకరిని అడగద్దు, నీ డిసిషన్ ఏందో చెప్పది.
నువ్వు అపాయింట్మెంట్ తీసుకొని తోలపోయినా ఊరికి మమ్మల్ని అందరినీ అనవసరం కదా.
మా డిసిషన్ ఏముందంటే ఇది నిలబడాలంటే మీకు ఇది అవసరమైన విషయం తెలియాలి వాళ్ళకి,
ఎవరు అయినా వాళ్ళు అని
నా ఒక విషయం, మీ చేత కాదంటే మేము డైరెక్ట్ గా
అంతే.
మన స్కూల్ తరఫున పోయినామంటే వాళ్ళని అట్లే పంపి అని చెప్తా అన్నాడు.
రోడ్డు మీద దిగి ఒక్క నిమిషం, మాకు ఈ స్కూల్ కావాలని మేము ధర్నా చేస్తాం. ఒకటి కాదు, Facebook, Instagram, A to Z అన్ని వైరల్ చేసి పారేస్తాం.
ఉండేకుండదు. మనం స్కూల్ ఊరికి పోయి ఏమి అయిపోయేమి ఇది ముందర ఏమి వస్తాడు ఆటోమేటిక్ గా.
ఉన్నదంతే. డైరెక్ట్ గా ఎక్కడ గుద్దాలన్నా ఆడ గుద్దుతాం అంతే. మాకు స్కూల్ కావాల. ఏం మీకేం సంబంధం ఉంది?
మనం 10 మంది పోయినామంటే బయటికి వస్తాడు, నా అవసరం కూడా లేదులే.
ఒక లోకల్ స్కూల్ గా ఏముంది?
నా
ప్రతి 1 కిలోమీటర్ రేడియేషన్ లో స్కూల్ ఉండకూడదు నీకు, అంతే కదా.
10 మంది వెళ్ళామంటే ఆయన బయటకు వస్తాడు.
అదేం లేదు,
ఉండు, నీకు యాక్చువల్ గా నీకు bathalapalliలో ఉండే నా స్కూల్ అయితే నువ్వు ఆల్రెడీ డమ్మీగా ఒకటి 5వ స్కూల్ అని పెట్టినావు, మనకు తెలియదేం కాదు, నేను ఆల్రెడీ 5వ స్కూల్ అని పెట్టినావు. యాడుంది? యాది సిటీఎస్ హై స్కూల్ ఉందా? లేదు, నువ్వు అది లిస్ట్ లో పెట్టినావు.
లేదు లేదు.
ఇది ఉండకూడదని అది లిస్ట్ లో పెట్టినావు నువ్వు.
అవునవును, ఇది కూడా అవునులే మీకు
యాక్చువల్ గా అయితే నాకు తెలిసిన సబ్జెక్టు పెట్టినావు నువ్వు. యాడుంది నీకు స్కూలు?
లేదు
గుంటూరు ఉంది లోకలా? నీది లోకల్ లోకల్ అని అడుగుతానవే, నువ్వు లోకల్ కాదు, గుంటూరు ఉంది లోకలా?
అడుగుతా
మీరు తీసేస్తే వాళ్ళు తీసేయలేదు సార్.
వద్దులే, మన ఈ కాదు జ్యోతి స్కూల్ ఉంది, అతనిది లోకలా?
కాదు.
ఎవడన్నా లోకలేడా? లోకల్ కాదు ముఖ్యం, బెస్ట్ ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్ నాకు.
వరకున లేదు. అప్పట్లో వాళ్ళకి అబ్జెక్షన్ చేసే వాళ్ళు లేరు కాబట్టి ఆ స్కూల్ పెట్టినారు అంతే.
లోకల్ నాన్ లోకల్ సంబంధం లేదు సార్.
వాళ్ళకి అప్పుడు ఇట్లా అబ్జెక్షన్ చేసిండారు, వాళ్ళు ఎందుకు పెట్టేవాళ్ళు?
గోరంట్లలో నారాయణ ఉంది, శ్రీ చైతన్య ఉంది. గుంతకల్లో నారాయణ ఉంది, శ్రీ చైతన్య ఉంది.
సరే మేడం.
నువ్వు లోకల్లో స్కూల్ పెట్టుకోవాలంటే లోకల్ ఎడ్యుకేషన్ ఉంటుంది కదా.
వద్దులే పదాంపా, నువ్వు ఎలాగో సత్యకుమారులో ఈడే ఉన్నాడు కదా ధర్మారంలో, పదంపా ఆఫీస్ ముందరే ధర్నా చేస్తాం, పేరెంట్స్ అంతా పొద్దున్నే పోయి కూర్చుందాంపా.
సిబిఎస్ఈ సిలబస్ ఎట్లా వస్తుంది పిల్లలకి?
ఎట్లా దిగిరాడు? మినిస్టరే కదా, దిగొత్తాడు నోరు మూసుకొని.
ప్రతి చిన్న పిల్లాన్ని district head క్వార్టర్లో జాయిన్ చేయలేరు కదా పేరెంట్స్.
లేదంటే bathalapalli bus stand లో కూర్చుందాము, 4 రోడ్లు ఆపేద్దాము. ఎందుకు ఈడు? నువ్వెందుకు పోవడం ఖాళీ?
అన్న
నీ ప్రైవేట్ నువ్వు నీ సైడ్ నుంచి నువ్వు వాళ్ళు ఓకేనా?
అన్న సైడ్ నుంచి అన్న మన దగ్గర నా యూడైస్ అంతే అంతే కదా, యూడైస్
ఆ ఒక్క నెంబర్ తప్ప వద్దొద్దు. నువ్వు ఎడ్యుకేషన్ ప్రకారం ఇదిగో నువ్వు నీకు నెంబర్లు గింబర్లు వద్దు, ఎడ్యుకేషన్ ప్రకారం నువ్వు ఓకేనా?
ఓకే, యూడైస్ ఒకటే ప్రాబ్లం.
ఇంకా నువ్వెందుకు యూడైస్ పక్కన పెట్టు, ఎడ్యుకేషన్ ప్రకారంగా నువ్వు ఓకేనా?
ఓకే కదన్న, మనము మీరే చూస్తున్నారు కదా యూడైస్ కి వాళ్ళు పోరాటం చేస్తున్నారు.
పిల్లలు మీ చేత కాదన్నప్పుడు ఇదిగో మీ చేత కాదన్నప్పుడు ఓపెన్ గా చెప్తాను, మాకు చెప్పండి, మేము పేరెంట్స్ ఏందో పోరాడుకుందాం. మా చేత కాదనుకున్నప్పుడు మీరు దొబ్బేయండి, సత్తా బేడా ఎత్తుకొని అంతా ఇంకా దొబ్బేయండి ఇంక అంతే.
మాకి మంచి ఎడ్యుకేషన్ ఒక్క సంవత్సరం చదివినా చాలు మా పిల్లలు.
సార్ కాదు మేడం, మన స్కూల్కి ఎక్కడెక్కడ స్కూల్ నుంచో వచ్చినాం
10 ఇయర్స్ మంచి ఎడ్యుకేషన్ కాకోకుంటే 10 ఇయర్స్ చదివినా కూడా ఆ చదువు వేస్ట్.
అవును
కదా, వాళ్ళ సరిగ్గా చదువు చెప్పిండి ఎందుకు వస్తాం? ఈ స్కూల్ ఎందుకు పాకులాడతాం
అదే సార్.
ఫైట్ చేస్తాము.
మేడం? మేడం 2 months wait చేసినాం. ఎందుకు వెయిట్ చేసినాం? ఎడ్యుకేషన్ అక్కడ బాగాలేదని అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చుకొని చేర్చుకోండేది, పిల్లలు బాగా చెప్తారని 2 months wait చేసినాం మేడం.
అవును
అంటే మేము
అది వెయిట్ చేయడం పక్కన పెడితే మా పిల్లల్లో మాకు ఇంప్రూవ్మెంట్ కనిపించింది కాబట్టే మేము ఇక్కడ వెయిట్
కనిపించి
ఇక్కడ వెయిట్ చేస్తాండేది.
చేస్తాండేది. ఇప్పుడు కూడా మేము ఫైట్ చేస్తాండేది ఎందుకు? పిల్లల్లో ఇంప్రూవ్మెంట్ ఉంది కాబట్టే కదా మేము ఇక్కడ వెయిట్ చేస్తాండేది.
లేదని.
తెలుసు, ప్రతిదీ మనకు తెలుసు.
నేను మా 7వ తారీఖున ఇచ్చారు.
మనం ఇంత డెవలప్మెంట్ చేసుకుని వెళ్ళాలంటే అవుతుందా చెప్పు? సరే
డెవలప్మెంట్ ఇడిచిపెట్టండి సార్, మాకు మేము ఇష్టపూర్వకంగానే మా పిల్లల్ని ఇక్కడ చేర్చినాము.
సర్లేండి.
మీరు ఇంకా పోతాము అనే మాట కాకుండా ఏదైనా చెప్పండి, మేము దాని గురించి వస్తాం ముందరికి.
ఓ సార్ విషయం వెళ్తామనే ఆప్షన్ మన దగ్గర లేదు. ఎందుకు వెళ్తామనేది ఏం లేదు. ఈ యూడైస్ రాకపోతే విద్యార్థులకు ఇబ్బంది అవుతున్న ఆలోచనే కానీ
మీకు ఒకటి మేము ఓపెన్ గా చెప్తాను కదా సార్, మా పిల్లల్ని ఈ 360 రోజులు ఇంట్లో కూర్చొని సాగినాము, ఆడికి అయిపోయింది.
సరే సార్, ఇప్పుడు మనకి 22 మేడం, 22వ తేదీ టైం ఉంది కదా,
మళ్ళా కూడా ఫస్ట్ క్లాస్ లోనే వేస్తాము.
మనకి రేపు చేసి వన్ డే టైం చాలు మనకి యూడైస్ చేయడానికి.
రేపు ఒక రోజు ప్రయత్నం చేద్దాం, ఇష్టపడదాం.
యూడైస్ వచ్చిందంటే వన్ డే చాలు అడ్మిషన్ చేయడం.
రేపు ఒక్క రోజు కాదు, ఇంకో 10 రోజులు ట్రై చేయండి. ఈ సంవత్సరం రాకపోతే రేపు సంవత్సరం కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకుందాం మేడం పిల్లల్ని.
22వ తేదీ వరకు మనకు టైం ఉంది.
ఇంకా మేలే కదా మనకి, వాళ్ళకి ఇంకా బెస్ట్, ఇంకా నేర్చుకుంటారు కదా ఓ సంవత్సరం లేట్ అయినా కూడా. ఏ ఇల్లేం ఎంబీబీఎస్ చేసి డాక్టర్లు ఏం కాలేదు కదా ఓ సంవత్సరానికి.
అందరూ మీలాగా ఆలోచించరు కండి.
ఏ అవుతున్నారమ్మా ఎవరన్నా డాక్టర్లు?
అందరి ఆలోచన ఆయన చెప్తున్నాడు సార్, అలా కదా ఆయన అందరి ఆలోచన ఆయన మాట్లాడుతున్నాడు.
మళ్ళీ అవ్వలేదు కదా.
అలాగా
ఎంబీబీఎస్ చేసి రేపు పొద్దున్నే డాక్టర్ అయ్యి మీకు శాలరీలు తెచ్చిస్తా మీరు బాధపడాలా?
ఏ పథకం రాదు కదా అక్కడ.
వాళ్ళు అన్ని దానికి రెడీగా ఉన్నారు.
పథకాలు ఏం రావు,
ఒక విషయం వినండి, ఆయన మాట్లాడుతుంటే ఆయన ఒకటి కాదు, అందరి తరఫున డిఫరెంట్ మాట్లాడుతున్నాడు అంతే.
అందరితో మాట్లాడాలి ఇప్పుడు
ఒక్కరు కాదు.
పథకాలు ఏం రావు, అది ప్రాబ్లం.
మీరు ఇప్పుడు సింపుల్ గా మీరు సంవత్సరం లేట్
నువ్వు రాజమండ్రి కానిలేం చెయ్యి
అదే కదా, నువ్వు అక్కడ
అవుతుంది అంటారు.
చెయ్యి ఎవరు
చేయించేసి, ఇప్పుడు మన స్కూల్లో చేయించేసే
అక్కడ చేపించామనే ప్రాబ్లం.
తల్లిదండ్రులకు అబ్జెక్షన్ విను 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 సార్ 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 sir sir తల్లిదండ్రులకు లేనప్పుడు మీకు అవసరం లేదు.
ఇప్పుడు అక్కడ చేపించిన problem అంటున్నారు.
మనకేం
తల్లిదండ్రులు ఓకే
ఇప్పుడు
ప్రాబ్లము?
అయినప్పుడు మనకేం ఇబ్బంది లేదు.
సంవత్సరంలో 360 రోజులు అంటే మీరు సింపుల్ గా మీ హాలిడేస్ 100
ఇప్పుడు ఈడు కాకపోతే ఆడ చేయించండి మేడం, అంతే ఆ స్కూల్లో అంతే కదా.
అది మందే.
ఇప్పుడు ఫిఫ్త్ నుంచి వాళ్ళకే, మాకు ఫిఫ్త్ లోపల ఏమి ఇబ్బంది ఏం లేదు, వాళ్ళకి ఎట్లా అడ్జస్ట్మెంట్ అవుతుంది.
రోజులు తీసేయండి.
న్యూ డేస్ అనేది మనం పక్కన కూడా పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే మీకు ఓకే అయితే పెట్టచ్చు
మీకు వీలైతే
మాకు
అంతే.
సార్, మీకు
ఓకేనే, మాకు ఎట్లా ఓకే.
ఫోన్ ఉందా నాది?
వీలైతే ఒకటే.